హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు special item, so Surat catalogues, Surat item అమ్మి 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 విసిగెత్తిపోయి ఉన్నారా? కొత్త ఐటమ్ కావాలా? కొత్త వెరైటీ కావాలా? కొత్త కాన్సెప్ట్ కావాలా? సో ఈ రోజు మీకోసం సునామీ సేల్ నుంచి మీకోసం అందిస్తున్న ఒక స్పెషల్ ఐటమ్. సో చాలా స్పెషల్ లిమిటెడ్ ఐటము. ఈ ఐటమ్ కనుక మళ్ళీ రాదు, మళ్ళీ ఈ ప్రైస్కి అస్సలు దొరకదు. సో ఆ ఐటమ్ ఏంటంటే మన వాళ్ళు పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి చూద్దాము. మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ఉంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన store Guntur city market, shop number 101, 102, 103, 104 గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక. సో ఈ రోజు special item Banaras special, one time chance అండి. సో ఇది అమ్మాలా మీరు మర్చిపోవాలా, మళ్ళీ ఈ ప్రైస్ కి రాదు, ఆ కలెక్షన్ కూడా రాదు. ఇది లక్కీ ఛాన్స్ ఐటమ్ అంట. ఆ కలెక్షన్ ఏంటో మనం ఒకసారి పార్సిల్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే limited item, limited offer, just 10 parcels మాత్రమే ఉంది. సో ఎన్ని శారీస్ తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ రోజు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మన పార్సిల్స్ అన్ని ఓపెన్ చేసేస్తున్నారు. ఇది మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఈ ప్రైస్కి రాదు, ఈ ఐటమ్ కూడా అడగదు. So lucky chance item, lovely item అనమాట. సో ఇది ఏం ప్రైస్ పడుతుంది, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి అన్ని మనం ఒకసారి వీడియోలోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. స్పెషల్ ఐటమ్ మనం ఎలా సెట్ చేస్తున్నారో అన్ని నీట్గా డిఫరెంట్గా చూడండి, మొత్తం కొత్త ఐటమే అనమాట. సో ఈ ఐటము ఈ రోజు మీకు ఒక సూపర్ ఆఫర్ ప్రైస్లో దొరికింది. సో వీడియోలోకి వెళ్ళి దీంట్లో నుంచి ఒక్కొక్క ఐటము చాలా స్పెషల్గా ఉంటుంది, చూసేద్దాం. ఓకేనా, రండి వచ్చేది చూసేద్దాం. ఐటమ్ మళ్ళీ చెప్తున్నాను, ఇది అద్భుతమైన ఐటము, మళ్ళీ మీరు అడిగినా మనం ఇవ్వలేని ఐటమ్. మళ్ళీ అడగద్దు, ఎందుకంటే ఈ స్టాక్ లేదు, అయిపోయింది, ఖతం. ఈ 10 పార్సిల్తో ఈ స్టాక్ అయిపోయింది, మార్కెట్లో ఎక్కడా లేదు ఈ ప్రైస్లో ఈ స్టాకు. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా స్టోర్ విజిట్ చేసి తీసుకోండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోండి. మీకు అన్నీ క్లియర్గా చూపిస్తా చూడండి. మొత్తం శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. సో ప్రతి దానికి కూడా ఇగో పళ్ళు ఇట్లా టజిల్స్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ప్రతిదీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో నేను మీకు అందిస్తున్న పార్సిల్ టు పార్సిల్ తీసుకుంటే ఒక పార్సిల్లో మ్యాక్సిమం ఈసారి పార్సిల్ టు పార్సిల్ తీసుకున్న వాళ్ళకి ప్రిఫర్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇవి మిక్స్ ఐటమ్స్ కనుక ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి వాళ్ళకి. సో వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఉంటుంది. ఈ 5 చీరలు 10 చీరలు తీసుకోవడం వల్ల పెద్ద యూజ్ ఉండదు అని నేనైతే అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం పార్సిల్ ప్రిఫర్ చేయండి. మరి పార్సిల్ అంటే ఎన్ని వస్తాయి? సో ఒక పార్సిల్లో వచ్చేసి 20 శారీస్ వస్తాయి. ఒక పార్సిల్లో 20 శారీస్. ఇదేమి మన సూరత్ ఐటమ్ కాదు, ఒక బేల్ బేల్ ఇంతంత బేల్ రా, బెనారస్ ఐటమ్ అంతే స్పెషల్గా ఉంటాయి అనమాట. జస్ట్ ఒక పార్సిల్లో వచ్చేసరికి మీకు 20 శారీస్ వస్తాయి. మరి 20 శారీస్ ఎలాంటి శారీస్ వస్తాయి అన్న దానికోసమే ఈ ఇన్ఫర్మేషన్ అనమాట. సో 20 ఇంటూ 399 అంటే 400 అనేది బిల్లు రాస్తాము. సో మళ్ళీ చెప్తున్నాను, ఈ ఐటమ్ మాత్రం మీరు ఎంత అదృష్టవంతులు అయితే తప్పితే ఈ ఐటమ్ మీ దగ్గరికి రాదు. సో బెస్ట్ కలెక్షన్ అనమాట, చాలా బెస్ట్ కలెక్షన్. దయచేసి రిటైల్ వాళ్ళు సింగిల్ వాళ్ళు రావద్దు.
ఈరోజు కూడా ఒక అమ్మాయి మెసేజ్ పెట్టింది, ఏదో పెద్ద వాళ్ళు ఏదో వరల్డ్ ఫేమస్ అయినట్టుగా వాళ్ళ షాప్కి వెళ్తే ఆ ఊ అంటున్నారు అని. మేము వరల్డ్ ఫేమస్ కాకపోయినా ఆంధ్ర తెలంగాణలో మా షాప్ ఫేమస్, హోల్సేల్గా ఫేమస్. రిటైల్ వాళ్ళు రావద్దని మేము చెప్తున్నాం. నువ్వు రిటైల్ కస్టమర్వి, నువ్వు వచ్చి నాకు దాంట్లో ఒకటి ఇవ్వు, దీంట్లో ఒకటి ఇవ్వు అంటే క్యాటలాగ్లోంచి తీసి ఎలా ఇస్తాము? నీకే సమాధానం చెప్తున్నానమ్మా. నువ్వు ఎన్ని మెసేజ్లైనా పెట్టుకో, ఏం పర్వాలేదు. రిటైల్ కస్టమర్లు రావద్దు, ఇది కంప్లీట్గా హోల్సేల్ షాపు. రిటైల్ వీడియో అనేది మేము ఎప్పుడైనా చేస్తే దాంట్లో ఆన్లైన్లో బుక్ చేసుకోండి, అప్పుడప్పుడు అది కూడా చేస్తూ ఉంటాము. ఇది కంప్లీట్గా హోల్సేల్ సెక్షనే, ఓకేనా? నువ్వు వచ్చేసి దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి అంటే మేము ఇవ్వం. పైగా ఇవ్వని తర్వాత నువ్వు పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే ఉపయోగం ఏం లేదు, నువ్వు ఎన్నైనా పెట్టుకో. సో చూడండి నెక్స్ట్ ఐటమ్. సో మీకు దొరికే 20 శారీస్ ఎలా ఉంటాయి అనేది దానికి ఇన్ఫర్మేషన్ అన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయి అంటే original khadi saris, original organza saris, original chiffon saris, అన్ని ఒరిజినల్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ ఐటమ్ చూడండి, మొత్తం ఆనిముత్యాలు ఏరే ఉంది. సో ఈరోజు మొత్తం కూడా మీకు స్పెషల్ ట్రీట్ ఇస్తా అనమాట. స్పెషల్ ట్రీట్ అంటే ఎట్లా ఉంటుంది తెలుసా? సూపర్గా మీరు కలవరించాలా. ఈ స్టాక్ అన్ని గ్రీన్లు ఇచ్చారు, వేరే ఒక 10లో నుంచి వేరే బంచెస్ ఇవ్వండి.
ఓ కలర్స్ మ్యాచింగ్ అండి, కలపండి.
చూడండి అన్ని అంటే ఒక ప్యాకెట్లో మీకు 20 వస్తాయి, ఒక ప్యాకెట్లో 20 వస్తాయి, 20 కూడా అద్భుతాలు ఉంటాయి. మళ్ళీ ఈ ప్రైస్కి మీరు ఎన్ని, మళ్ళీ చెప్తున్నాను, 20 చీరలు కొనాలనుకుంటే 40 చీరలు కొనుక్కోండి, 40 కొనాలనుకుంటే 80 చీరలు కొనుక్కోండి. ఈ ప్రైస్కి అస్సలు ఈ స్టాకు లేదు, ఇంకా ఇది ఫైనల్ స్టాక్ అని వాడు చెప్పించాడు, అదే నేను మీకు చెప్తున్నాను. ఈ స్టాకు మీరు అడిగినా దొరకదు, ఈ ప్రైస్కి మనం అస్సలు ఇవ్వలేము కూడా. 20 శారీస్ ఖచ్చితంగా తీసుకోవాలి, వాళ్ళకు మాత్రమే దొరికే ఆఫర్ ప్రైస్ 399. ఆ తర్వాత 20, 40, 50, 100 మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. So lucky chance item, super item, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్ మొత్తం కూడా స్పెషలే ఉంటుందన్నమాట. 20 శారీస్ కూడా మీకు ఇలా ఫుల్ హెవీ వర్క్తో స్పెషల్గా ఉంటాయి. వావ్, చూసారా అదిరిపోయింది ఎలా ఉందో ఐటము మొత్తం కూడా. 20 కూడా 20 డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మీకు. సో మరి ఇంకా ఎక్కువ తీసుకో, ఇదిగోండి దీంట్లో అన్ని కాస్ట్లీగా ఉంటాయి. అంటే నియర్లీగా 600, 700, 800 రూపాయలు హోల్సేల్లో అమ్మే శారీసే ఉంటాయి వీటిలో అన్ని మిక్స్లో కూడా. చూడండి సీక్వెన్స్ వర్క్, ప్యూర్ హెవీ జరీతో సీక్వెన్స్ వర్క్, అన్ని స్పెషల్ సేల్ అనమాట. దీంట్లో దొరికే అన్నీ కూడా స్పెషల్ సేల్. సో మళ్ళీ చెప్తున్నాను, ఈ ఐటమ్ మాత్రం మీరు ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగా బుక్ చేసుకోండి, 1 మినిట్ కూడా ఆలస్యం చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఒకవేళ స్టోర్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం తొందరగా విజిట్ చేయాలి ఈ స్టాక్ కావాలనుకుంటే. సో మిగతా స్టాక్ అంటే ఎప్పుడు 365 డేస్ మనం కొత్త పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నాం, అది మీకు అందిస్తూనే ఉన్నాం కదా, అది మీకు కూడా తెలుసు కదా. సో చూడండి నెక్స్ట్ ఐటమ్. సో చూడండి, మోడల్స్ చూడండి, ప్రైస్ చూడండి, వెరైటీస్ చూడండి. సో ఇప్పుడు మార్కెట్లో చాలా రకాల కొత్త షాప్స్ వస్తున్నాయి, చాలా రకాల కొత్త యూట్యూబర్స్ వస్తున్నారు, చాలా రకాల వీడియోస్ వస్తున్నాయి. ఎక్కడ ఒరిజినల్ ఐటమ్ దొరుకుతుంది, ఎక్కడ మంచి స్టాక్ దొరుకుతుంది, ఎక్కడ రీజనబుల్ ప్రైస్లో మనకు ఐటమ్ దొరుకుతుంది, మెయిన్ ఇవన్నీ గమనించుకోవాలన్నమాట మీరు. చూడండి నెక్స్ట్ ఐటమ్. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఈజీగా దయచేసి అమ్మ ఈ స్టాకు మాత్రం దయచేసి మీరు తక్కువ ధరకి అమ్మద్దు. ఇవన్నీ కూడా ఒరిజినల్ శారీస్, హోల్సేల్ ప్రైసే 650-700 ఉంటుంది. ఖచ్చితంగా మంచి లాభం తీసుకొని అమ్మండి. మనమే చెప్తాం జనరల్గా కొంచెం అటు ఇటుగా చూసి అమ్మేసుకోండి అని. ఈ ఐటమ్ మాత్రం అలా అమ్మద్దు, దయచేసి మంచి లాభానికే అమ్ముకోండి. ఎందుకంటే మన సునామీ సేల్ సందర్భంగా మన షాప్ అంటే అభిమానించే కస్టమర్ల కోసం, మన షాప్ అంటే ఇష్టపడే మీలాంటి రెగ్యులర్ కస్టమర్స్ కోసం, బంగారం లాంటి మీలాంటి కస్టమర్స్ కోసం ఇస్తున్న బంగారం లాంటి ఆఫర్ ఇది. జస్ట్ 399 రూపీస్ మాత్రం. ఇంకా ఎక్కువ ప్రైస్ కూడా నేను అమ్మచ్చు, హ్యాపీగా వెళ్ళిపోతుంది. అసలు 1% కూడా ఆలోచించకుండా కస్టమర్స్ అలా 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 తీసుకెళ్ళిపోతారు, హ్యాపీగా అమ్మచ్చు. కానీ నేను చెప్తున్నాను మీకు ఎందుకు ఈ ప్రైస్లో ఇస్తున్నాను అంటే, మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. 100% సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో కొన్నాము, మంచి స్టాక్ దొరికింది, మేము మంచిగా లాభం సంపాదించుకున్నాము అనే మాట కోసమే ఈ లవ్లీ కలెక్షన్ నేను జస్ట్ 399లో ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి, ఆన్లైన్లో బుక్ చేసుకోండి. కొత్తగా మీరు ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు ఇంకా అప్డేట్స్ కావాలి, ఇంకా వెరైటీస్ కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా తొందరగా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. మీరు చూస్తున్న ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ అప్డేట్స్ కోసం. చూడండి, ప్రతి పళ్ళుకి ఇట్లా టజిల్స్ వస్తాయి, ప్రతి చీరకి ఇలా ఫుల్ వర్క్ వస్తుంది, ప్రతి చీరకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఇవి మిక్స్ మాల్ అంటారండి. ఏదైనా మీకు చీరలో మీరు సపోజ్ నా దగ్గర 40-50 చీరలు కొన్నారు, ఏదైనా ఒక చీర డ్యామేజ్ వచ్చింది, ఏదైనా ఒక చీర మిస్ప్రింట్ వచ్చింది, అట్లా వస్తే కనుక ఈ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ 99% రాదు, 99.9% రాదు. ఇది టాప్ కంపెనీ మన బెనారస్లోనే రాదు. ఒకవేళ ఏదైనా ఒకటే అలా వస్తే మీరు అడ్జస్ట్ చేసి అమ్ముకోవడమే. మళ్ళీ నాకు అలా వచ్చింది, నాకు ఇలా వచ్చింది, దయచేసి ఫోటోలు పెట్టద్దు, ఫోన్లు చేయొద్దు, ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇవన్నీ కూడా ఎంత స్పెషల్స్గా ఉన్నాయో. నెక్స్ట్ ఇట్లా ఇంకా స్పెషల్స్ ఉన్నాయి చూద్దాం. స్టాక్ ఉందో మన దగ్గర బంగారం, బంగారం కన్నా ఎక్కువ అన్నమాట విలువైన స్టాక్ ఇస్తున్నా ఈరోజు మీకు. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్ మాత్రం మళ్ళీ చెప్తున్నా, మంచి ప్రైస్ అమ్ముకోండి. ఇట్లా మన ఛానల్ నుంచి ప్రతి అప్డేట్ మిస్ అవ్వకూడదంటూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వ్యాపారం చేసే వాళ్ళైతే కనుక తప్పనిసరిగా మన స్టోర్ ఒక్కసారి విజిట్ చేయండి. మీరు వందల రకాల షాప్స్లో కొనుంటారు, వందల రకాల వీడియోస్ చూస్తుంటారు. సో ఎక్కడో ఎక్కడో చోట టెంప్ట్ అవుతుంటారు. పలానా చోట 300 రెగ్యులర్గా అందరూ 300 అమ్మే చీర అంటే వాడు 250 అంటే అక్కడ టెంప్ట్ అవుతూ ఉంటారు. కానీ నిజంగానే జెన్యున్గా అది 300 రూపాయలే ఉంటుంది.
మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికే వాడు 300 చీర 250 రూపాయలు అమ్ముతున్నాడు. అలాంటి షాప్స్ కూడా గమనించండి. వెళ్ళారంటే ఖచ్చితంగా మోసపోతారు. ఇక్కడ స్టోర్ కొన్ని వందల మంది రోజు విజిట్ చేస్తున్నారు. రీసెంట్గా వచ్చిన కస్టమర్స్ కూడా చెప్పారు, అన్న చాలా షాపులు తిరిగాము, మీరు అక్కడ ఏముంటుందంటే వీడియోలో ఒకటి చెప్తారు, అక్కడ ఒకటి ఉంటుంది. ఇది ఆ మార్కెట్ 300 అంటే 250 చెప్తున్నారు, కానీ అక్కడికి వెళ్తే ఆ స్టాక్ ఉండట్లేదు. అదేమంటే అయిపోయింది అంటున్నారు. వన్ డేలో స్టాక్ ఎలా అయిపోతుంది సో అని ప్రశ్నిస్తే అయిపోయింది అంటున్నారు. సో ఒకరు చెప్తున్నారు, ఒకరు చూపిస్తున్నారు, ఒక రేట్ అంటున్నారు, అక్కడికి వెళ్తే GST అంటున్నారు. సో ఇది 300 అంటున్నారు, మోడల్ మారింది 400 అంటున్నారు. సో అన్ని చోట్ల కూడా వందలు అన్ని షాపులు అలానే ఉంటాయని చెప్పట్లా. చాలా రకాల కొత్తగా షాప్స్ వస్తున్నాయి, కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ వస్తున్నాయి, కొత్తగా చాలా మంది వందలో ఒక 30-40% ఇలా గ్యాంబ్లింగ్ చేస్తున్నారు కొత్త కస్టమర్లని. సో పాత కస్టమర్లు అంటే వాళ్ళ సీనియర్లు కాబట్టి వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది, ఏది మంచి షాపు, ఎక్కడ జెన్యున్గా ఉంది, ఎక్కడ తక్కువ ధరకు దొరుకుతుంది. సో ఏంటంటే వాళ్ళకి ఐడియా ఉంది. ముఖ్యంగా కొత్త వాళ్ళ గురించి చెప్తున్నాను. సో జాగ్రత్తగా గమనించండి. ఒకటికి రెండు సార్లు షాపుకి వెళ్ళాలి అని అనుకునేటప్పుడు ఆలోచించుకొని షాపు విజిట్ చేయండి. సో చాలా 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 జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎన్నో లక్షలతో మీరు వ్యాపారం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో లాభం గురించే కదా వ్యాపారం చేసేది, నష్టం గురించి కదా. సో నష్టపోవద్దు, ఓకేనా? ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో 399లోనే దొరుకుతుంది. సో చూడండి నెక్స్ట్, అలాగే మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు, మన దగ్గర ప్రతి ఐటమ్ ఉంటుంది. సో ఒక్కొక్క స్టోర్ కనుక మీరు విజిట్ చేస్తే, ఒక స్టోర్కి వెళ్తే ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, పట్టు చీరలు ఉండవు. ఇంకో స్టోర్కి వెళ్తే పట్టు చీరలు ఉంటాయి, క్యాట్లాగ్ శారీస్ ఉండవు. ఇంకో చోటుకి వెళ్తే పట్టు ఉంటుంది, ఫ్యాన్సీ ఉంటుంది, క్యాట్లాగ్ ఉంటుంది, డైలీ వేర్ శారీస్ ఉండవు. సో ఇంకో స్టోర్కి వెళ్తే ఇవన్నీ ఉంటాయి, టాప్స్ ఉండవు. కానీ మన దగ్గర అలా కాదు, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా. సో ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో మీరు ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్ చేయొద్దు, మనీ అంతకన్నా వేస్ట్ చేయొద్దు, ఓకేనా? ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మీకోసం ఇంకా 2 piece sets, 3 piece sets, dupattas, next leggings, అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలాంటి ఐటమ్స్లో నుంచి మీకు 20 శారీస్ వస్తాయి. ఇంకా మాకు 40 కావాలి, 80 కావాలి, 100 శారీస్ కావాలన్నా కూడా స్టాక్ ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. సో కానీ ఈ స్టాక్ అయితే చాలా తొందరగా సోల్డ్ అవుట్ అయింది. మీకు తొందరగా కావాలంటే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఎంత తొందరగా వస్తే అంత మంచిది అనమాట స్టోర్ విజిట్ చేస్తే. మళ్ళీ స్టోర్ విజిట్ చేసిన తర్వాత మనం 20 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే 400 అని చెప్పాం. మళ్ళీ మీరు స్టోర్ విజిట్ చేసి 10 చీరలు తీసుకొని 400కి ఇవ్వండి అని ఇక్కడ గొడవ పెట్టుకోవద్దు, దయచేసి డిస్కషన్ పెట్టుకోవద్దు. అలా ఎవరైనా ఒక 10 చీరలు స్టోర్కి వచ్చి తీసుకుంటే 430 రూపాయలు పడుతుంది. ఆన్లైన్లో కూడా 10 చీరల పార్సిల్ కావాలంటే 430 రూపాయలు పడుతుంది. మళ్ళీ వీటిలో మాకు 2 చీరలు కావాలి, 5 చీరలు కావాలని ఇక్కడికి వచ్చి సతాయించొద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను, ఓకేనా? నెక్స్ట్ ఇంకా వీటిలో ఏం మోడల్స్ ఉన్నాయో చూడాలనుకుంటున్నారో చూడండి, చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది ఇప్పటికీ స్టాకు ఎలా ఉంటుంది, స్టాకు ఎలా ఉంది, మోడల్స్ ఎలా ఉన్నాయి. ఈ పాటికైతే మీకు ఐడియా వచ్చేసి ఉండాలి. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా మీకు ఐడియా వచ్చేసి ఉండాలి. చూడండి, సో ఇవన్నీ మీకు జస్ట్ ఈ రోజు నేను ఆఫర్ ప్రైస్లో అందిస్తున్నా, ₹399 మాత్రమే. ఓకే, చూసారు కదా ఈ రోజు special video. Surat Bombay discount store, Guntur city market. So మీరు చూస్తున్నంత గ్రౌండ్ ఫ్లోర్లో సెక్షన్, అలా పైకి వెళ్తే టాప్ సెక్షన్ ఉంటుంది. సో చక్కగా అలా ఎదురుగా వెళ్తే మన చక్కగా గోడం ఉంటుంది, అన్ని క్యాటలాగ్స్ ఉంటాయి అక్కడ అన్ని కూడా. సో చక్కగా మీకు ఏది కావాలంటే చూడొచ్చు. ఇక్కడ ప్రతి ఐటమ్ కూడా హోల్సేల్ టు హోల్సేల్ ప్రైస్కి మీకు దొరికింది. సో చక్కగా ఊరికి అక్కడ ఇక్కడ టైం వేస్ట్ చేయొద్దు, మనీ వేస్ట్ చేసుకోవద్దు, చక్కగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104. ఇప్పుడైతే స్పెషల్గా సునామీ సేల్ అయితే మీకు నడుస్తుంది, ఆఫర్ సేల్. ఈ ఆఫర్లో అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లోనే దొరుకుతాయి. ఓకేనా? సో వచ్చేసేయండి సోమవారం ఈ స్టాక్ కోసం. ఇంకా చాలా రకాల స్టాక్స్ ఉన్నాయి, అన్ని స్టాక్స్ కోసం. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తా. నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా, అంతవరకు ఉంటాం మరి, బాయ్. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా, అంతవరకు ఉంటాం మరి, బాయ్.